Welcome to K R five news.
తెలంగాణ ప్రోగ్రెసివ్ auto మరియు మోటార్ వర్కర్స్ యూనియన్ రెండవ మహాసభ పోస్టర్స్ ఆవిష్కరణ. TUCI స్వయం ఉపాధి అయిన మోటార్ రంగాన్ని కాపాడుకుందాం, ఆటో మోటార్ కార్మికులను ఐక్యం చేద్దాం. M D Irshad, Trade Union Central of India T U C I Bodhan division నాయకులు వాసియుద్దీన్, ఆటో యూనియన్ రెంజల్ మండలం నాయకులు. హైదరాబాద్లో జరిగే తెలంగాణ progressive auto and motor workers union registration number B two five four zero అనుబంధ రాష్ట్ర రెండవ మహాసభను జయప్రదం చేయాలని మహాసభకు ముద్రించిన ప్రచార వాల్ పోస్టర్లను రెంజల్ మండలం సాటాపూర్లో ఈరోజు ఆవిష్కరించారు. ఈ ఆవిష్కరణలో పాల్గొన్న TUCI బోధన్ డివిజన్ నాయకులు M D Irshad, auto workers union Renjal మండల నాయకులు వాసియుద్దీన్లు పాల్గొని మాట్లాడుతూ రాష్ట్రంలో లక్షలాది మంది ఆటో మోటార్ కార్మికులు ప్రభుత్వం పైన ఆధారపడకుండా స్వయం ఉపాధితో జీవిస్తున్నారు. వీరికి ఎటువంటి ప్రభుత్వాన్ని ఎటువంటి ప్రభుత్వ సహాయం అందడం లేదని, పైగా పన్నుల రూపాన ప్రభుత్వానికి వందల కోట్ల రూపాయలు చెల్లిస్తున్నారు. అయినప్పటికీ ప్రభుత్వం మాత్రం రోడ్డు ప్రమాదాలకు డ్రైవర్లే కారణమని జరిమానాల రూపంలో వందల కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నారు. రాష్ట్రంలో పది సంవత్సరాల కేసీఆర్ ప్రభుత్వంలో మోటార్ కార్మికులకు ఒరగబెట్టింది ఏమీ లేదు. నేడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలు అమలు చేయడానికి కాలయాపన చేస్తుందని, ఎన్నికల మేనిఫెస్టోలో మోటార్ కార్మికులకు సంక్షేమ బోర్డు ఇస్తామని హామీ ఇచ్చారని అన్నారు. ఈ మహాసభలో కాంగ్రెస్ ఇచ్చిన ఆటో డ్రైవర్లకు, లారీ తదితర డ్రైవర్లకు ఇచ్చిన హామీలపై పోరాడేందుకు పోరాట కర్తవ్యాలను రూపొందించుటకు auto, lorry, D C M, trolley, taxi, magic తదితర రంగాల డ్రైవర్లు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ సభ్యులు రసూల్ ఖాన్, మహబూబ్ ఖాన్, హైమద్, మహబూబ్, సద్దాం, ఆటో అబ్బన్న, అశోక్, మహబూబ్ బేగ్, బి సాయి కుమార్, అబ్దుల్ మతీన్, ఎస్కే సమీర్, సంపద, సర్పరాజ్, సమీ యాదవ్, చాంద్, వాహబ్ తదితరులు పాల్గొన్నారు.
మా ఆటోల కడుపులు కొట్టడమా?
అనురి అనురి అనిపి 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 వాళ్ళతో అనిపిరి. అను.
సిగ్గు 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 సిగ్గు. ఎన్నికలు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని అనే సాటుకుండా కానకుండా.